విజయనగరం పేలుళ్ల కుట్ర కేసు నిందితులు సిరాజ్, సమీర్లకు ఐఎస్ఐ సభ్యులతో సంబంధాలున్నట్లు విచారణలో NIA అధికారులు గుర్తించారని తెలిసింది. నిందితులకు కోర్టు విధించిన ఏడు రోజుల కస్టడీ ఇవాల్టితో పూర్తి కానుండటంతో దర్యాప్తు అధికారులు సాయంత్రం వారికి వైద్య పరీక్షలు చేయించి జ్యుడిషియల్ ఫస్ట్ క్లాస్ మెజిస్ట్రేట్ కోర్టులో హాజరుపరచనున్నారు. నిందితులు పేలుడు పదార్థాలు సమీకరించి నాలుగు ప్రాంతాల్లో టెస్ట్ బ్లాస్ట్ చేసేందుకు కుట్ర పన్నారు. ఇంతలోనే అరెస్టయ్యారు. విచారణలో భాగంగా NIA అధికారులు విజయనగరం పోలీసు శిక్షణ కళాశాలలో నిందితులను పలు అంశాలపై ఆరా తీశారు. వివిధ ప్రాంతాల్లో మదర్సాల్లోని పేద పిల్లలకు పుస్తకాలు, ఇతర సామగ్రి పంపిణీకి, మసీదుల అభివృద్ధికి ఆర్థిక సాయం చేసినట్లు అధికారులు అనుమానిస్తున్నారు. నెట్వర్క్ను బలోపేతం చేసుకోవడం, మెరికల్ లాంటి వారిని స్లీపర్ సెల్స్గా నియమించుకునే పథకంలో భాగంగా నిధులు వెచ్చించినట్లు భావిస్తున్నారు. NIA అధికారుల ప్రశ్నలకు వారు సూటిగా సమాధానాలు ఇవ్వలేదని తెలిసింది. పేలుడు పదార్థాల తయారీకి అవసరమైన సామాగ్రి కొనుగోలు చేశామని, బాంబులు పేల్చాలని నిర్ణయించామని నిందితులు అంగీకరించినట్లు సమాచారం. ఈ ప్రక్రియ ప్రాథమిక దశలో ఉండగానే చిక్కామని వారు అధికారులకు తెలిపారు. నిందితుడు సిరాజ్ తండ్రికి నగరంలోని డీసీసీబీ శాఖలో ఉన్న లాకర్ తెరిచే ప్రయత్నాలను ఆయన విరమించుకున్నట్లు తెలిసింది. కుమారుడిపై కేసు నమోదైన తర్వాత రెండుసార్లు లాకర్ తెరిచేందుకు ప్రయత్నించగా పోలీసుల ఆదేశాలతో బ్యాంకు ఖాతాలో ఫ్రీజ్ చేశామని, లాకర్ తెరవడం కుదరదని బ్యాంకు అధికారులు ఆయనకు స్పష్టం చేశారు.